Welcome to Pura Local News. దళిత జాతి ముద్దుబిడ్డ మాజీ కేంద్ర మంత్రివర్యులు స్వర్గీయ గడ్డం వెంకటస్వామి వర్ధంతి సందర్భంగా నేడు karimnagar జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో పాటు పలువురు నాయకులు హాజరై వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి karimnagar జిల్లా కార్మికులను ఆదుకున్న ఘనత వెంకటస్వామికి చెల్లుతుందని అన్నారు. సింగరేణి అంటే కాకా, కాకా అంటే సింగరేణి అనే విధంగా వారు కార్మిక రంగానికి ఎన్నో సేవలు చేశారని, అనేక పారిశ్రామిక సంస్థలను పరిశ్రమలను తీసుకొచ్చి ఎంతో మంది కార్మికులకు ఉపాధి కల్పించిన గొప్ప నాయకుడు వెంకటస్వామి అని, పేదలకు ఇల్లు నిర్మించి గృహదాతగా కార్మికులకు ఈపీఎఫ్ సదుపాయాన్ని ప్రవేశపెట్టి వారి మనసులో ముద్ర వేసుకున్నారని అన్నారు. నేడు వారి కుమారులు గడ్డం వినోద్ అండ్ గడ్డం వివేకులు శాసనసభ్యులుగా ఎన్నికై ఎన్నో ప్రజాప్రతినిధులుగా విశాఖ సంస్థ పక్షాన ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ వారి తండ్రి ఆశయాలు కొనసాగించడం అభినందనీయమని తెలియజేశారు. ఇక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన వెంకటస్వామి సేవలను కొనియాడుతూ వారి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులమైన మేమంతా కృషి చేస్తామని వారి స్ఫూర్తితో ముందుకు వెళతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు రెహ్మత్ హుస్సేన్, వెన్నరాజ మల్లయ్య, జిల్లా కాంగ్రెస్ పలు అనుబంధ సంఘాల అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, కొరివి అరుణ్ కుమార్, బానోత్ శ్రావణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, अमर है, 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 अमर है।
ఆ స్లోగన్ ఏదో ఏమని చెప్పలేవు.
अमर है, अमर है।
ఇదే.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.